Cancer రోగులకు గుడ్ న్యూస్ చెప్పింది రష్యా. క్యాన్సర్ కు చెక్ పెట్టే అద్భుతమైన వ్యాక్సిన్ వస్తుందని చాలా కాన్ఫిడెంట్ గా చెబుతోంది. క్లినికల్ ట్రయల్స్ లో 100% ఫలితాలు వచ్చినట్లు చెబుతున్న పుతిన్ సర్కార్ క్యాన్సర్ ని అంతం చేసే ఎంటోరోమిక్స్ వ్యాక్సిన్ ఓ సంజీవని కాబోతుందంటున్నారు. దీంతో క్యాన్సర్ రోగుల్లో కొత్త ఆశలు మొదలయ్యాయి. ఈ వ్యాక్సిన్ పనిచేసిందంటే క్యాన్సర్ కు అడ్డుకట్ట వేయొచ్చు. రకరకాల క్యాన్సర్ల నుంచి సులభంగా బయటపడొచ్చు.
క్యాన్సర్ రోగులకు గుడ్ న్యూస్ చెప్పిన రష్యా. క్లినికల్ ట్రయల్స్లో 100% సత్ఫలితాలొచ్చినట్లు వెల్లడి. క్యాన్సర్ రోగుల్లో ఆశాజ్యోతి వెలిగించిన రష్యా. క్యాన్సర్ ఈ పేరు వింటేనే ప్రపంచం భయంతో వణుకుతోంది. ఆ జబ్బు రాకూడదని ముక్కోటి దేవతలకు మొక్కుతారు. ఒకవేళ క్యాన్సర్ వస్తే ఏంటి పరిస్థితి? నయం చేసుకోవడం చాలా కష్టమే. కానీ రష్యా వైద్య శాస్త్రవేత్తలు ఇకపై అంత ఆందోళన పడాల్సిన పని లేదంటూ రోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. క్యాన్సర్కు వ్యాక్సిన్ వచ్చేస్తోందని ధీమాగా చెబుతోంది రష్యా. ఎంటోరోమిక్స్ అనే పేరుతో అభివృద్ధి చేసిన mRNA vaccine cancer చికిత్సలో కొత్త ఆశల్ని రేకెత్తిస్తోంది. ఇది కొలరెక్టల్ క్యాన్సర్పై 48 మంది వాలంటీర్లకు జరిపిన ఫేజ్ 1 ట్రయల్స్లో 100% సత్ఫలితాలనిచ్చిందని ప్రకటించింది రష్యా. దీంతో క్యాన్సర్ రోగుల కళ్లలో ఆశాజ్యోతి వెలుగులు కనిపిస్తున్నాయి. అయితే ఈ వ్యాక్సిన్లు ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. మరిన్ని క్లినికల్ ట్రయల్స్, లోతైన పరిశోధనలు అవసరం. ఈ వ్యాక్సిన్ రోగ నిరోధక వ్యవస్థను ఉత్తేజపరిచి క్యాన్సర్ కణాలను లక్ష్యంగా చేసుకుంటాయి. ఇవి ఊపిరితిత్తులు, ఛాతీ, కాలేయం, ప్రోస్టేట్, మెలనోమా, ప్యాంక్రియాటిక్, బ్రెయిన్ క్యాన్సర్లపై కూడా పరీక్షిస్తున్నారు. ఎంటరోమిక్స్ వ్యాక్సిన్ను రష్యాకు చెందిన Federal Medical and Biological Agency అభివృద్ధి చేసింది. క్యాన్సర్ ట్యూమర్లను ఇవి నాశనం చేయగలవని రష్యా చెబుతోంది. ఎంటోరోమిక్స్ వ్యాక్సిన్ వినియోగానికి తుది అనుమతుల కోసం వేచి చూస్తున్నామని రష్యా ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. ఇది నిజంగా క్యాన్సర్ రోగులకు ఆశాజనకమైన పరిణామమే.
ఈ mRNA vaccines Genetically engineering technology ద్వారా మన బాడీ ఇమ్యూనిటీని క్యాన్సర్కి అగేన్స్ట్గా ఎలా పనిచేస్తుందో అని చెప్పేసి దాన్ని స్టిమ్యులేట్ చేసి క్యాన్సర్కి వ్యతిరేకంగా ట్రీట్మెంట్ని కనుగొన్నారు. సో ఈ వ్యాక్సినేషన్ అనేది రష్యా వాళ్ళు చెప్పడం ప్రకారము ప్రీ క్లినికల్ ట్రయల్స్ అయిపోయినాయి. మార్కెట్లోకి రిలీజ్ చేయడానికి ట్రీట్మెంట్కి హాస్పిటల్స్కి వాళ్ళ రష్యాలో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. ఏ ఏ క్యాన్సర్స్లో ఉపయోగపడుతుంది అంటే వాళ్ళు అన్ని క్యాన్సర్స్లో చేయలేదు, కేవలం కొన్ని క్యాన్సర్స్లోనే చేశారు. అందులో ముఖ్యంగా పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్స్లో మంచి రిజల్ట్స్ వచ్చినాయని చెప్పారు.
యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడా పరిశోధకులు అభివృద్ధి చేసిన ఒక mRNA vaccine ఎలుకలపై పరీక్షించారు. అప్పుడు ట్యూమర్లను తొలగించడంలో ఈ వ్యాక్సిన్ విజయవంతమైంది. ఇది యూనివర్సల్ క్యాన్సర్ వ్యాక్సిన్ అయ్యే అవకాశముందని అంటున్నారు. ఇప్పుడు రష్యన్ పరిశోధకులు ఎంటరోమిక్స్ ను అభివృద్ధి చేశారు. దీని సమర్థత, భద్రత, ఉత్పత్తిపై అనేక అనుమానాలు ఉన్నా వ్యాక్సిన్ అభివృద్ధి అనేది అందరిలో కొత్త ఆశలకు రెక్కలు తొడుగుతూ ఎంతో సంతోషాన్ని నింపుతున్న అంశం.
2020లో ప్రపంచవ్యాప్తంగా సుమారు కోటి మంది క్యాన్సర్ కారణంగా మరణించారు. అంటే ప్రతి 6 మరణాల్లో ఒకటి క్యాన్సర్ వల్లే అన్నమాట. 2024 లెక్కల్ని చూస్తే సుమారు 97 లక్షల మంది క్యాన్సర్తో మరణించారు. అంటే సగటున ప్రతి ఏటా క్యాన్సర్ మరణాలు కోటి వరకున్నాయి. మారుతున్న జీవన విధానం, ఆహారపు అలవాట్ల కారణంగా ఈ సంఖ్య ఏటా పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. 2050 నాటికి జనాభా పెరుగుదల, వృద్ధాప్యం, మారుతున్న జీవన విధానాల కారణంగా క్యాన్సర్ మరణాలు 18 మిలియన్లకు చేరుకుంటాయని అంచనా. మరి ఈ వ్యాక్సిన్లు మరణాలకు అడ్డుకట్ట వేయగలవా? ఎందుకు క్యాన్సర్ వ్యాక్సిన్ల తయారీకి ఇంత సమయం పడుతోంది?
క్యాన్సర్ పేరు ఒక్కటే, కానీ ఇందులో చాలా రకాలున్నాయి. శరీరంలోని దాదాపు అన్ని భాగాలను ప్రభావితం చేయగలది క్యాన్సర్. 100 కంటే ఎక్కువ రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఇవి శరీరంలోని కణాల అసాధారణ వృద్ధి, వ్యాప్తిని బట్టి వర్గీకరిస్తారు. బ్రెస్ట్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్, పెద్ద ప్రేగు, rectum cancer, prostate cancer, skin cancer, stomach cancer, liver cancer, leukaemia, pancreatic cancer, ovarian cancer. ఇలా ప్రపంచవ్యాప్తంగా రకరకాల క్యాన్సర్లు రోగుల్ని తీవ్ర అనారోగ్యం, ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ, International Agency for Research on Cancer లెక్కల ప్రకారం 2022లో 36 ప్రధాన క్యాన్సర్ రకాలను 185 దేశాలలో గుర్తించారు. కోవిడ్-19 వ్యాక్సిన్ తయారీకి mRNA పరిజ్ఞానాన్ని వినియోగించింది రష్యా. అప్పుడు కోవిడ్కు ఈ వ్యాక్సిన్ తయారు చేసినట్లు రష్యా తెలిపింది.
శరీరంలోని వ్యాధి నిరోధక శక్తికి ఉత్ప్రేరకంగా ఈ వ్యాక్సిన్ పనిచేస్తుంది. క్యాన్సర్ కణాలను సమూలంగా నిర్మూలించడానికి దోహదపడుతుంది. క్యాన్సర్ కణాలను నిర్మూలించడానికి చేసే కీమోథెరపీ వైద్య విధానానికి ఈ వ్యాక్సిన్ వినియోగం ప్రత్యామ్నాయంగా పనిచేస్తుందని శాస్త్రవేత్తలంటున్నారు. Russia National Medical Research Radiological Centre, Engde Heart Institute of Molecular Biology సంయుక్తంగా ఎంటరోమిక్స్ వ్యాక్సిన్ ట్రయల్స్ నిర్వహించాయి. 48 మంది వాలంటీర్లపై ఈ ప్రయోగం చేశారు. క్యాన్సర్ ట్యూమర్లను తగ్గించి వాటి పెరుగుదలను క్రమంగా నిర్మూలించడంలో mRNA cancer vaccine ప్రభావవంతంగా పనిచేసినట్లు ప్రీ క్లినికల్ ట్రయల్స్లో స్పష్టమైంది. క్యాన్సర్ నివారణలో భాగంగా రోగికి ఈ వ్యాక్సిన్ను పదే పదే ఇచ్చినా ఎలాంటి ప్రమాదం రాలేదు. ఈ వ్యాక్సిన్ను కొలోరెక్టల్ క్యాన్సర్ అంటే పెద్ద ప్రేగు క్యాన్సర్ చికిత్సలో వినియోగిస్తారు. బ్రెయిన్ క్యాన్సర్, స్కిన్ క్యాన్సర్ చికిత్స కోసం మరొక వ్యాక్సిన్ వెర్షన్ను డెవలప్ చేస్తున్నట్లు ఫెడరల్ మెడికల్ బయోలాజికల్ ఏజెన్సీ చెబుతోంది.
క్యాన్సర్ వ్యాక్సిన్స్ అనేవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి క్యాన్సర్ ప్రివెంటివ్ వ్యాక్సిన్స్, అంటే క్యాన్సర్ రాకముందు క్యాన్సర్ని నివారించడానికి యూజ్ చేసే వ్యాక్సిన్స్. రెండోది క్యాన్సర్ వచ్చిన తర్వాత దాన్ని ట్రీట్మెంట్ కోసం వాడే వ్యాక్సిన్స్. ఇది మార్కెట్లోకి రిలీజ్ అయిన తర్వాత దాని తర్వాత దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ప్రొఫైల్ ఏంటి అనేది ఫ్యూచర్లో తెలుస్తుంది. ఇది రష్యాలో రిలీజ్ అయినంత మాత్రాన మన ఇండియాలో కూడా అవైలబుల్గా ఉంటుంది అనేది లేదు. ఎందుకంటే ఈ వ్యాక్సిన్ అక్కడ వాళ్ళ నుంచి మన వాళ్ళ దగ్గర యూజ్ చేయాలి అంటే మన డ్రగ్ అథారిటీ DGCA నుంచి అప్రూవల్ రావాలి. అది వచ్చిన తర్వాత మనకు ఇండియాలో అవైలబుల్ ఉంటుంది. మనం ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ అనేది ఏదైతే రష్యా వాళ్ళు రిలీజ్ చేశారో అది బాగా పనిచేసి అందరికీ ఉపయోగపడుతుందని ఆశిద్దాం.
క్యాన్సర్ అనేది ఒకే వ్యాధి కాదు, ఇందులో వందల రకాలున్నాయి. ప్రతి ఒక్కటి వేర్వేరు జన్యు మ్యూటేషన్లు ప్రవర్తనతో ఉంటాయి. అందుకే ఒకే వ్యాక్సిన్ అభివృద్ధి చేయడం, దాంతో అన్ని రకాల క్యాన్సర్లకు చికిత్స చేయడం కష్టంగా మారింది. mRNA వ్యాక్సిన్లు, కొన్ని కొత్త వ్యాక్సిన్లు రోగి నిర్దిష్టమైన ట్యూమర్ మ్యూటేషన్కు అనుగుణంగా తయారు చేయాల్సి ఉంటుంది. ఇది ఎక్కువ సమయం తీసుకుంటుంది. క్లినికల్ ట్రయల్స్ కూడా నిర్దిష్టమైన క్యాన్సర్లపైనే చేస్తూ మందులు, వ్యాక్సిన్లను అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇవి సురక్షితం, సమర్థవంతమని నిర్ధారించడానికి చాలా క్లినికల్ ట్రయల్స్ అవసరం. అందుకే ఏళ్ల తరబడి వీటిపై క్లినికల్ ట్రయల్స్ నిర్వహిస్తూ ఉంటారు.
క్యాన్సర్ కణాలు రోగ నిరోధక వ్యవస్థల్ని తప్పించుకుంటాయి. దీనివల్ల వ్యాక్సిన్లు సమర్థవంతంగా పనిచేయలేవనేది నిపుణులు చెప్పే మాట. పైగా వ్యాక్సిన్ అభివృద్ధికి పెద్ద మొత్తంలో పెట్టుబడి, ఆధునిక సాంకేతికత అవసరం. ఇవి అగ్రదేశాలు, ఆర్థికంగా బలంగా ఉన్న దేశాలే భరించగలవు. అందుకే గతంలో క్యాన్సర్ను నివారించేదానికంటే కీమోథెరపీ, రేడియేషన్ లాంటి చికిత్సపైనే ఎక్కువ దృష్టి పెట్టారు. ఇప్పుడు ఎంఆర్ఎన్ఏ సాంకేతికత ఆవిష్కరణలు వ్యాక్సిన్ అభివృద్ధిని వేగవంతం చేశాయి. ఇవి భవిష్యత్తులో మరిన్ని క్యాన్సర్లకు వ్యాక్సిన్లను అభివృద్ధిలోకి తెచ్చే అవకాశముంది.